మామ, మ్యాటర్ ఏంటంటే మాస్ జాతర నుంచి అఫీషియల్గా ట్రైలర్ వచ్చింది. ట్రైలర్ చూసాక నాకు అనిపించింది ఏంటంటే, ఈ సినిమా ముందు ఇంతకుముందు ఒక హైప్ పెద్దగా లేకుండే, బట్ ట్రైలర్ చూసాక కొద్దిగా గొప్ప సినిమా బాగుంటుందని హైప్ వచ్చింది. అండ్ ఈ మూవీలో చాలా పెద్ద క్యాస్టే ఉంది, చూడాలి. అండ్ ఈ మూవీ నుంచి కామెడీ కూడా ట్రై చేశారు, బట్ కామెడీ వర్కౌట్ కాదని అర్థమవుతుంది. అండ్ శ్రీలీలకి అండ్ రవితేజకి కెమిస్ట్రీ సెట్ అయితే బాగుంటుంది. లాస్ట్ టైం ధమాకాలో పర్లేదు, బాగానే అనిపించింది. అండ్ ఈ టైం వర్కౌట్ ఉందో లేదో చూడాలి. అండ్ దీంట్లో చాలా డబ్బులు ఖర్చు పెట్టారు, చూస్తే అర్థమవుతుంది. అండ్ అది కాక ఈ మూవీ రవితేజకు 75th film. And ఈ మూవీ నుంచి చాలా సాంగ్స్ వచ్చాయి, ఒక్క సాంగ్ కూడా పెద్దగా పేలలేదు నాకు తెలిసిన కాడికి. అండ్ ఈ మూవీలో ఇక గొత్తుకో గొప్పకో ఫ్యాన్స్కి ఉన్న ఓపిక and fights and story. Story బాగాలేకపోతే ఎన్ని ఫైట్స్ ఉన్నా ఎన్ని సాంగ్స్ ఉన్నా వేస్టే. అయితే మొత్తం హోప్ స్టోరీ మీదనే. అండ్ ఈ మూవీలో భీమ్స్ మామ మ్యూజిక్ ఇరగొట్టాడని అర్థమవుతుంది, బట్ సాంగ్స్ పేలలేదు. అండ్ రవితేజకి శ్రీలీలకి కెమిస్ట్రీ వర్కౌట్ అవ్వాలి, కాకపోతే బిస్కెట్ అన్నమాట సినిమా. అండ్ విలన్కి హీరోకి మధ్యలో మాస్ ఫైట్స్ ఉండాలి, ఓన్లీ హీరో డామినేషన్ ఉండకూడదు. అది సినిమాకి ప్లస్ అయినా మైనస్ అయినా అదే. హీరో అండ్ విలన్ డామినేషన్ ఇద్దరిది ఈక్వల్గా ఉండాలి. అది కాక ఇది సింపుల్ స్టోరీ లైన్ ఏంటంటే, విలన్ గంజాయి అమ్ముతూ ఉంటాడు, మన హీరో ఆపుతాడు. అండ్ తర్వాత అది పెద్ద గొడవలా మారుతుంది. ఆ గొడవను వీళ్ళు ఎంత బాగా చూపిస్తారు అనేది మెయిన్ మ్యాటర్లో అండ్ మెయిన్ స్టోరీ అని అర్థమవుతుంది. అండ్ అది కాక దీంట్లో పెద్దగా ఏం అనిపించట్లేదు, రవితేజని కొత్తగా చూస్తున్నామని ఫీలింగ్ రావట్లేదు. ఇది చూస్తే ఒక బలుపు మూవీ, ఒక పవర్ మూవీ, ఒక బెంగాల్ టైగర్ మూవీ, ఈ మూడు మూవీస్ కలిపి కొడితేనే మాస్ జాతర అని అర్థమవుతుంది ఈజీగా. చూడాలి, ఆ మూవీస్ వర్క్ అయ్యాయి, ఈ మూవీ వర్క్ అవుతుందో లేదో. లాస్ట్ టైం వచ్చిన మూవీస్ పెద్దగా వర్క్ అవ్వలేదు రవితేజవి. ఈ మూవీతోనే కంబ్యాక్ ఇవ్వాలని చూద్దాం. అండ్ అది కాక ఈ మూవీ అక్టోబర్ 31కి.